Vande Mataram. నేను journalistnavatha, welcome to R Voice. సారూప్య చట్టానికి తెలంగాణలో అడుగులు పడుతున్నాయి. ఎవరి కోసం ఈ చట్టాన్ని తీసుకొస్తున్నారు? కాంగ్రెస్ పార్టీకి చావు దెబ్బ తిన్నా బుద్ధి రాదా? తెలంగాణ హస్తం నేతలకు బుద్ధి లేదా? కర్ణాటకను ఎందుకు ఫాలో అవుతున్నారు? సొంతగా ఆలోచించే జ్ఞానం లేదా? రెండేళ్ళు అయిపోయింది, మిగిలిన ఈ మూడేళ్లు కూడా కర్ణాటక తోక పట్టుకునే చెరువును ఈదుతారా? స్వతహాగా ఆలోచించరెందుకు? సారూప్య చట్టానికి కర్ణాటక కాంగ్రెస్కి ఏంటి ముడి? ఇదెంత అర్థం కావట్లేదా? నేను చెప్పేస్తాను, ఓ లుక్ వేయండి. కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ ఎనిమిదిన ఓ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. హేట్ స్పీచ్, హేట్ క్రైమ్ నివారణ నియంత్రణ రెండు వేల ఇరవై ఐదు బిల్లును తీసుకొచ్చింది. గౌరవం, సమానత్వం, అన్ని వర్గాలకు రక్షణ అంటూ ట్యాగ్ లైన్ కూడా ఇచ్చారు. పైకి ఇలా కనిపిస్తున్న బిల్లు అసలు ఉద్దేశం వేరు. నాడు ఇందిరాగాంధీ తీసుకొచ్చిన లౌకికవాదం లాంటిదే. అన్ని మతాలు సమానమే అని పుస్తకాల్లో మనం చదువుకున్నట్లు ఈ బిల్లు కూడా అన్ని మతాలను గౌరవించాలి, సమానత్వం ఉండాలి, అన్ని వర్గాలకు రక్షణ కల్పించాలని చెబుతున్నా అది లౌకికవాదం లాంటిదే. లౌకికవాదం పేరుతో హిందుత్వంపై ప్రతిరోజు దాడి జరుగుతూనే ఉంది. ప్రస్తుతం కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది కూడా అలాంటి బిల్లే. లౌకికవాదం కంటే కాస్త మంచిది, హిందువులకు కాదు, కేవలం ముస్లిం క్రైస్తవులకు మాత్రమే. ఈ బిల్లు శాంతి స్థాపన కోసం తయారు చేసిందేమీ కాదు. దశాబ్దాల నుంచి లౌకికవాదం పేరుతో హిందువులను అణిచివేసినట్లు హేట్ స్పీచ్, హేట్ క్రైమ్ బిల్లుతో మరింత అణిచివేయాలని చూస్తున్నారు. హిందుత్వవాదుల గొంతును నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఈ బిల్లు చట్టమైతే ఇక పోలీసులకు హిందుత్వానికి అణిచివేయాలనుకుంటున్న వారికి ఓ ఆయుధంగా మారే అవకాశం ఉంది. బిల్లులో కాంగ్రెస్ పార్టీ పొందుపరిచిన ప్రతి అంశం కాంగ్రెస్ వారసత్వం నుంచి వచ్చినట్టుగానే కనిపిస్తోంది. నాటి నెహ్రూను మొదలుకొని ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ వరకు, ఆ తర్వాత యూపీఏ ప్రభుత్వం తీసుకొచ్చిన అరవై ఆరు ఏ వరకు హిందుత్వవాదుల గొంతును నొక్కే ప్రయత్నమే ప్రస్తుతం కాంగ్రెస్ తీసుకొచ్చిన బిల్లు. మొట్టమొదటిసారిగా ఒక రాష్ట్ర ప్రభుత్వం భావోద్వేగాన్ని నేరంగా పరిగణించాలని చూస్తోంది. మెసేజ్ ఫార్వర్డ్ చేయడం, తమ భావాలను వ్యక్తపరచడం తప్పుగా పరిగణించడమే ఈ బిల్లు ముఖ్య ఉద్దేశం. దీని ద్వారా హిందూ పండుగలు, హిందూ ప్రసంగాలు, హిందువుల సమీకరణాలను నిలిపివేసి ఒక సమాజాన్ని దెబ్బతీయాలనే ఉద్దేశం ఇందులో కనిపిస్తుంది. చట్టంలో పేర్కొన్న హాని అనే పదానికి సరైన నిర్వచనం ఇవ్వలేదు. అక్కడే అర్థమైపోతుంది హిందూ ప్రసంగం డిఫాల్ట్ గా నేరంగా మారనుంది అని. బిల్లులో హానిని భావోద్వేగ, మానసిక, సామాజిక, ఆర్థికంగా నిర్వచించారు. ఈ నిర్వచనం ప్రమాదవశాత్తు కాదు, ఉద్దేశపూర్వకంగా చెప్పారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో హిందువులు, హిందూ సంఘాలు, హిందూ గురువులు ఏది మాట్లాడినా దానిని ద్వేషంతో కూడినదిగా, ఇస్లామోఫోబియా, కులాలు, మైనారిటీ వ్యతిరేక స్పీచ్ అని ముద్ర వేస్తున్నారు. ఇక కర్ణాటక ప్రభుత్వం తీసుకొస్తున్న ఈ బిల్లుతో వారికి ఆయుధం దొరికినట్టు అవుతుంది. బిల్లు కారణంగా మత మార్పిడిని ప్రశ్నించే హిందుత్వవాదులపై కేసులు పెట్టే అవకాశం లేకపోలేదు. భావోద్వేగ హాని కలిగిస్తున్నాడని ఆరోపించవచ్చు. మతహింస నమూనాలను చూపించినా మానసిక గాయం కలిగించాడని చెప్పే అవకాశము ఉంది. ప్రత్యేక సిద్ధాంతాలను, మతపరమైన ఆధిపత్యాన్ని విమర్శించే హిందూను సామాజిక హాని సృష్టించడానికి ప్రాసిక్యూట్ సైతం చేసే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తావించిన అంశాలన్నీ ప్రతిరోజు కుహానా లౌకికవాదుల నోట్లో నుంచి వినిపిస్తున్నవే. ఈ బిల్లు వస్తే వారి నోట్లో మాత్రమే వినిపించే పదాలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదుల వరకు వెళ్తాయి. విచిత్రం ఏంటంటే ఇస్లాం క్రిస్టియన్లు చేసేవి హిందుత్వంపై దాడిగా అటు కాంగ్రెస్ వారికి కానీ ఇటు కమ్యూనిస్టులకు కానీ కనిపించవు. ఎందుకో మరి హిందుత్వంపై దాడి జరిగితే ఖండించరు ఎందుకో? బలవంతపు మత మార్పిళ్లు హిందుత్వంపై దాడికి సంబంధించి ఒక్క చట్టాన్ని కూడా తీసుకురారెందుకో? అయితే కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం అరవై ఆరు ఏ పునర్జన్మనిచ్చింది. గతం కంటే దూకుడుగా పోలీసులు అన్యమతస్తులు పేటరేగిపోయేలా వారి చేతుల్లో పెట్టేందుకు ప్రయత్నిస్తుంది. ఉదాహరణకు న్యూఢిల్లీలో ఉన్న ఒక వ్యక్తి ఇస్లాం లేదా క్రైస్తవ మతం గురించి ఓ స్టేట్మెంట్ ఇచ్చారే అనుకోండి, వారి వారి మత గ్రంథాలలో ఉన్న అంశాన్ని సదరు వ్యక్తి ప్రస్తావించినా సరే కర్ణాటకలో కూర్చున్న ముస్లిం కానీ క్రైస్తవుడు కానీ ఆయన మాటలతో భావోద్వేగ హాని కలిగిస్తున్నాడని అనిపిస్తే అతనిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసే హక్కు కర్ణాటక వాసికి ఇస్తుంది ప్రభుత్వం. అది వాక్ స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛకు తీవ్రమైన ముప్పుగా మారే అవకాశంగా ఉంటుంది. ఈ కొత్త బిల్లు అమలులో లేకపోయినా అలా బాధపడిన హిందువులు ఉన్నారు. బీజేపీ పార్టీకి చెందిన మాజీ అధికార ప్రతినిధి నుపూర్ శర్మనే ఇందుకు ఉదాహరణ. ఓ మత గ్రంథంలో ఉన్న విషయాన్ని ఆమె చెప్పినా మనోభావాలు దెబ్బతిన్నాయంటూ ఆమె వ్యక్తిగత రాజకీయ జీవితాలను నాశనం చేశారు. చట్టమే లేకముందు ఇలాంటి పరిస్థితే ఉంటే hate speech, hate crime bill చట్టంగా మారితే హిందువుల పరిస్థితి ఏంటి అనేది ఓసారి ఆలోచించుకోండి. ఓ వ్యక్తి ఆలోచన, కంటెంట్ పై అసమ్మతి, కంటెంట్ ఫార్వర్డ్ చేయడాన్ని నేరంగా పరిగణించడం వల్ల ఆన్లైన్లో హిందువులు టార్గెట్ అవుతారు. బిల్లు అసలు రూపం తెలియకుంటే చిక్కుల్లో పడే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. వాట్సాప్లో వచ్చిన సందేశాన్ని ఫార్వర్డ్ చేసిన, వార్తా క్లిప్పింగ్ షేర్ చేసిన, సెటారికల్ కామెంట్ ను రీట్వీట్ చేసిన భావోద్వేగ మానసిక హాని అంటూ కేసు నమోదు చేసే అవకాశం ఉంది. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఫార్వర్డ్ చేసినా కేసులు మాత్రం తప్పవు. ఈ నిబంధనలు చాలు మెజారిటీ వర్గాల లక్ష్యంగా చేసుకుని వారి గొంతును నొక్కేయడం. ఈ మధ్యకాలంలో మత మార్పిడి రాకెట్లు, ఇస్లామిక్ తీవ్రవాదం, జనాభా దురాక్రమణను ప్రశ్నించిన హిందువులను టార్గెట్ చేసుకుని ఎక్కువ కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం కాంగ్రెస్ తీసుకొస్తున్న ఈ బిల్లు వారు చేస్తున్న పనికి మరింత సులభం అవుతుంది. కర్ణాటకలో ఏది చేస్తే అదే తెలంగాణలో ఇంప్లిమెంట్ చేయడం గత రెండేళ్లుగా చూస్తూనే ఉన్నా. డిసెంబర్ ఎనిమిదిన తీసుకొచ్చిన బిల్ త్వరలోనే తెలంగాణలో కూడా ప్రవేశపెడతామని అందరూ ఊహించారు. అనుకున్నట్టుగానే డిసెంబర్ ఇరవైన జరిగిన క్రిస్మస్ వేడుకల సందర్భంగా తన మనస్సులో మాటను చెప్పేశాడు C M Revanth Reddy. Hate speech, hate crime మాదిరిగా సారూప్య పేరుతో చట్టాన్ని తీసుకొస్తామన్నారు. పేర్లు వేరైనా రెండింటి ఉద్దేశం మాత్రం ఒకటే, హిందువుల గొంతు నొక్కడమే. రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చే ఈ బిల్లుకు బీజేపీ మినహా బీఆర్ఎస్, మజ్లీస్, కమ్యూనిస్టు పార్టీల మద్దతు ఉంటుంది. కాబట్టి తెలంగాణలో అది చట్టంగా ఈజీగా మారుతుంది. అది చట్టంగా మారితే హిందువులందరూ నోళ్లకు తాళాలు వేసుకోవాల్సిందే. ఆలోచించుకోవాల్సింది హిందువులు. ఇప్పుడిప్పుడే అక్కడక్కడ హిందువుల వాయిస్ వినిపిస్తోందనుకుంటే ఇంతలోనే గొంతులు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. జాగో హిందూ, లేకుంటే కేసులు కోర్టులే మిగులుతాయి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేతగా నిలవండి. మీరు చేసే ఆర్థిక సహాయం ఈ ఛానల్ ఇంకా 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 ముందుకెళ్ళడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది.
ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.